నా పేరు గడ్డి రాములు, మాది ఇల్లంతకుంట మండలం. ఏనాడు నేను వేధించలే అప్పు గురించి. నేను అప్పు ఇచ్చే మాట వాస్తవమే, కానీ నేను వేధింపు అనేది నా జన్మ రాదు, ఎన్నడూ రాలేదు. ఆ టాపిక్ రాలేదు. నన్ను బదనాం చేద్దామని ఇంత దిగజారింది నా మీద. నన్ను ఇంతమైన దెబ్బలు కొట్టి పైసలు అడిగితే నా ఇష్టమైనట్టు కొట్టిండు. ఈ దెబ్బ మీద ఆ దెబ్బ మీద నన్ను ఇష్టమైనట్టు కొట్టినట్టు కొట్టిండు.
నేను అమ్మ ఎట్లా అంటే నాకు వెళ్తలేదు అమ్మ ఎట్లా, నాకు వెళ్తలేదు అమ్మ ఎట్లా అంటే, అయితే ఒక 2 లక్షల రూపాయలు తెచ్చిచ్చింది. తెచ్చిచ్చినాక కథ ఏమైనా కొడుకు అది 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాలు అయినాక అట్లా కాదు, మెల్లగా నేను ఇస్తా, ఇప్పుడే ఇస్తా, 4 రోజులకి ఇస్తా, 3 రోజులకి ఇస్తా అనుకుంటా ఇయ్యలేదు. ఇప్పుడు మళ్ళీసారి కూడా అమ్మ నీ దండం పెడతా టాటా ఏసి తెచ్చుకున్నాడు. టాటా మ్యాజిక్ తెచ్చుకొని కథం ఈ ఇల్లంతకుంట మధ్యన రామపల్లె మధ్యన ఆపితే ఆ రోజు నేను పోయినా. నేను పోతే ఆ కథం ఐదుగురు వచ్చి ఆగబట్టిరు. ఏంది కొడుక గిట్లా ఆగబడతారు ఏందని అంటే, పైసలు కట్టాలి అని వాళ్ళు అడిగారు. వాళ్ళు అడిగితే వాళ్ళు బండి గుంజుకపోతారంటే, ఏ గుంజుకపోకుర్రి మీరు, నేను కడతా, ఏనన్నా తెచ్చి నేనన్నా కడతా కానీ గుంజుకపోకుర్రి, మీరు వాయిదా పెట్టుర్రి అని అన్న వాళ్ళే వాళ్ళ కథం వాళ్ళు వాయిదా పెట్టి, అమ్మ నువ్వు కడతావంటే కడతా తీయని నేను అన్నా. ఇంటికి వచ్చిన వాళ్ళే ఎట్లా మరి ఏం సంగతి అంటే ఇంట్లోనే ఉంటాడు, ఇక పోతలేడు, జమ్మి కూడా పోతలేడు, ఎటు పోతలేడు. ఎటు పోకుంటే సరే అయ్యో ఎట్లా నువ్వు ఇంట్లో ఉంటే ఎట్లుంటుందిరా, బతుకుదేరు దాంతోనే కాదురా పోవాలిరా అని అంటే, నేను పైసలు కట్టాలరా నాగపడతారు అక్కడ అని అన్న వాళ్ళే. మళ్ళీ తెచ్చి నా బిడ్డ దగ్గర తెచ్చి నా అల్లుని దగ్గర తెచ్చి 2 లక్షల రూపాయలు అయితే తెచ్చి అయితే కట్టిన. కట్టిన వాళ్ళే ఇక ఎలా ఎప్పుడు కడతావు ఎప్పుడు కడతావు అని కథ మళ్ళీ అడిగే పైసలు అడిగే మోపు మా బాబు నాకే ఇవ్వాలి, బాబు నాకే ఇవ్వాలా అని ఆనబట్టి అన్నా. కానీ బాబు నీకెక్కడికి రా, నువ్వే బాబు నీకెక్కడికి, నీకెక్కడున్నాయి పైసలు, నువ్వు బాబుకి ఎక్కడ ఇవ్వాలి, నీ దగ్గర పైసలు లేవా, నేనే నీకు తెచ్చి ఇవ్వబట్టి నీ దగ్గర ఎక్కడున్నాయి బాబుకి ఇయ్యా అని నేను అన్నా. ఆయన ఆ పైసలు అప్పు కట్టినా కథం కట్టిన వాళ్ళే కథం అసలే నీ పైసలు నీకెక్కడి అని కథం వాళ్ళ డాడీకి కథం లొల్లికి వచ్చిందంటే వాళ్ళ డాడీని కొట్టిండు, ఎటు పడితే అటే కొట్టి వాళ్ళ తమ్ముని కొట్టి తమ్ముని మరదలను కొట్టి కథం ఏం చేసుకుంటారో చేసుకోపో, నేను పైసలు ఇయ్యపో అని కత్తి పట్టి ఆయన పొడవచ్చిండు. పొడవచ్చిన వాళ్ళు తమ్ముడు వెనక గుంజుకున్నాడు. గుంజుకుంటే ఇది ఎట్లా ఇట్లా కొడతాను కూడా గట్ల కొడతాను ట్రాక్టర్ పట్టుకొని ఇటు దొక్కుంటారు అని వస్తాడు. ఇక పైసలు అడిగినందుకు నీకు పైసలు ఎక్కడియా, పైసలు లేవు ఏం లేవు అని అంత మోసగాడు. తల్లి కన్న తల్లి అప్పు తెచ్చి ఇస్తే గట్ల పైసలు ఎక్కడి అని అంత మోసగాడు గట్ల మాట్లాడకూడదు కరెక్టేనా అని నాకు వస్తుంది కొట్టినాక వస్తుంది. ఫస్ట్ మళ్ళీ వాళ్ళే ముందుగా పోయి పోలీస్ స్టేషన్ ఇటు కొట్టా కొట్టిర్రు, కత్తి పట్టి పొడవచ్చారు పోయి పోలీస్ స్టేషన్ పోయారు. అక్కడ సారు ఏ మీరు బట్టం అదో ఇదో ఇవని పెద్ద మనుషులకు చెప్పుకోపోమని అని అంటే పెద్ద మనుషులకు చెప్తే ఏ నేను ఇనా, నేను పైసలు డబ్బు అసలు ఇయ్య, నాకు నా దగ్గర వెళ్ళి నేను ఇయ్యనయ్యా, ఏం చేసుకుంటారో చేసుకోపోరు అని పెద్ద మనుషులు చెప్పినా కానీ వినలేదు. వెళ్ళి వచ్చింది. ఇక మళ్ళీ సార్ దగ్గర పోవాలని సార్ చెప్పినా అయినా నేను ఎవరు చెప్పినా అయినా నువ్వు నేను పైసే కట్టా.